ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీకు ఇప్పుడు శాంతిధామము మరియు సుఖధామంలోకి వెళ్లేందుకు ఆధారం లభించింది. మీరు బాబాను స్మృతి చేస్తూ చేస్తూ పావనంగా కర్మాతీతంగా అయి మీ శాంతిధామంలోనికి వెళ్ళిపోతారు. బాబా చెప్తున్నారు, ఏ పిల్లలైతే ఆజ్ఞాకారులుగా సేవాదారులుగా చాలా మధురంగా ఉంటారో, ఎవరైతే ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరో అటువంటి పిల్లలకే బాబా నుండి ప్రేమ లభిస్తుంది. పిల్లలైన మీకు పరస్పరంలో చాలా ప్రేమ ఉన్నప్పుడు, మీ ద్వారా ఏ తప్పులు జరగనప్పుడు, మీ నోటి ద్వారా దుఃఖాన్నిచ్చే మాటలు రానప్పుడు, సదా సోదరభావముతో ఆత్మిక ప్రేమతో ఉన్నప్పుడు మీరు తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. బాబా చెప్తున్నారు, దేహాభిమానంలోనికి వచ్చి ఒకరినొకరు విసుగించుకోరాదు. ప్రతి విషయంలోనూ రాజీగా ఉండాలి. ఎప్పుడూ ఎవరిపైనా చాడీలు చెప్పరాదు, గేలి చేయరాదు, ఈర్ష్యపడరాదు, ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. పరస్పరం చాలా మధురంగా క్షీరఖండంగా ఉండాలి. బాబా చెప్తున్నారు, అమృతవేళ లేచి ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. విచారసాగర మథనం చేస్తూ బాబాకు ధన్యవాదాలు చెప్పాలి. స్వపురుషార్థం గురించి మీతో మీరు మాట్లాడుకోవాలి. నేను ఆత్మను భృకుటి సింహాసనంపై అద్భుతమైన నక్షత్రంలా మెరుస్తూ ఉన్నాను అని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. పరమాత్మ శివుడు ఆత్మల తండ్రి. హిందువులు, ముస్లింలు, బౌద్ధులు అందరూ పరస్పరం సహోదర సహోదరీలు. కనుక మీరు చాలా ప్రేమగా ఉండాలి.
సత్యయుగంలో జంతువుల మధ్య కూడా చాలా ప్రేమ ఉంటుంది. కానీ దేహాభిమానంలోకి రావటం వలన పరస్పరం ఒకరితో ఒకరు చాలా విసుగు చెంది ఉంటారు. ఒకరినొకరు నిందించుకుంటారు. మీరిప్పుడు అందరితో క్షీరఖండంలా ఉండాలి. మీరిప్పుడు చేసే పురుషార్థం వలన 21 జన్మలు చాలా మధురంగా ఉంటారు. మీ ద్వారా ఏదైనా పొరపాటు జరిగితే నన్ను క్షమించండి అని వెంటనే అడగాలి. చాలా మధురంగా ఉండాలి. తండ్రి ఆజ్ఞను పాటించకపోతే వారిని ఆజ్ఞాకారులని అనరు. బాబా చెప్తున్నారు, ఈ పురుషార్థ మార్గంలో ఎవరికి వారే శ్రీమతం అనుసారంగా నడుచుకోవాలి. అంతేకాని ఆశీర్వాదాల మాటే ఉండదు. ఎవరెంత చదువుకుంటారో, ఎంత మంచి నడవడికలను ధారణ చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. మీ రిజిస్టర్ను మీరే చూసుకోవాలి. బాబా దుఃఖహర్త సుఖకర్త కనుక మీరు అందరికీ సుఖాన్నివ్వాలి. ఎప్పుడూ తప్పుగా మాట్లాడరాదు. చట్టాన్ని చేతిలోకి తీసుకోరాదు. రిపోర్టు చేయడమే మీ పని. చాలా మధురాతి మధురంగా కావాలి. మీరెంత మధురంగా అవుతారో అంతగా మీ ద్వారా తండ్రి ప్రత్యక్షమవుతారు. మీరు ప్రేమగా అర్థం చేయిస్తే విజయం కలుగుతుంది. పొరపాట్లు చేసేవారు కూడా ఉన్నారు. విశ్వాసపాత్రులైన సేవాదారులైన పిల్లలు తప్పకుండా తండ్రికి ప్రియమనిపిస్తారు. వారికి చాలా ప్రేమనిస్తారు. బాబా అవినాశీ సర్జన్. వారిచ్చే మందుతో అన్ని దుఃఖాలు దూరమవుతాయి. బాబా చెప్తున్నారు, ఇప్పుడిది పాత ప్రపంచం అంత్యమయ్యే సమయం. నేను అంతిమ సమయంలోనే పిల్లలు పిలిచినప్పుడే వస్తానని చెబుతున్నారు. ఈ పాత ప్రపంచం వినాశనం అవుతుంది. తండ్రి ఇచ్చిన శ్రీమతాన్ని అనుసరించినప్పుడు ప్రపంచం సమాప్తమవుతున్నా కానీ సంతోషంగా ఉంటారు. నేనిప్పుడు ఈ పాత శరీరాన్ని వదిలి అమరలోకానికి వెళ్తాను అనే ఖుషి ఉంటుంది. మీరు బ్రహ్మకుమార్ కుమారీలు, శివశక్తి సైన్యం.
భగవంతుడు ఉన్నతోన్నతులు, వారు విదేహి, ఎప్పుడూ దేహాన్ని ధరించరు. సాధారణ శరీరంలో ప్రవేశించి ఆత్మలకు జ్ఞానాన్నిస్తారు. మీరు ఆత్మిక దృష్టిలో ఉన్నప్పుడు, ఆత్మనే చూసినప్పుడు వికారి ఆలోచనలు రావు. స్మృతి యాత్రలో ఉన్నప్పుడు చాలా సంపాదన జమ అవుతుంది. ఈ లక్ష్మీనారాయణులు మీ లక్ష్యము. మన్మనాభవ, మధ్యాజీభవ అన్న పదాలు అర్థం చేసుకోవాలి. వరదానము: మీ పవర్ఫుల్ స్థితిలో స్థితమై ఉంటూ మనసు ద్వారా సేవ చేసే నెంబర్ 1 సేవాధారీ భవ. ఒకవేళ ఎవరికైనా వాచా సేవకు అవకాశం లభించకపోతే మనసా సేవకు అవకాశం ప్రతి సమయంలో ఉండనే ఉంది. శక్తిశాలి మరియు అన్నిటికంటే అతిపెద్ద సేవ మనసా సేవ. వాచా సేవ సులభమైనది, కానీ మనసా సేవ కొరకు ముందు స్వయాన్ని శక్తివంతంగా చేసుకోవాలి. వాచా సేవలో స్థితి హెచ్చుతగ్గులవుతున్నా చేస్తారు, కానీ మనసా సేవ అలా జరగదు. ఎవరైతే తమ శ్రేష్ఠ స్థితి ద్వారా సేవ చేస్తారో వారే నెంబర్ 1 సేవాధారి. వారే పూర్తి మార్కులు తీసుకుంటారు. స్లోగన్: లౌకిక కార్యము చేస్తూ అలౌకికతను అనుభవం చేయటమే సంపూర్ణ సమర్పణ. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.